నమస్కారం, నా పేరు శ్రీనివాసరావు. కొద్దిసేపటి క్రితమే India America trade deal drop out బయటికి వచ్చింది. చాలామంది అంటున్నారు రైతులకు ఈ ట్రేడ్ డీల్ వల్ల నష్టం జరగదు అని చెప్పి. కానీ ఈ ట్రేడ్ డీల్ వల్ల ఖచ్చితంగా మన భారతదేశ రైతులు భవిష్యత్తులో విపరీతమైన నష్టాలకు గురి కావాల్సిన అవసరం వస్తుందనేది నా అభిప్రాయం. నేను దాని గురించి విశ్లేషిస్తాను, ఏ విధంగా నష్టాలు జరుగుతాయి రైతులకు అనేది కూడా క్లియర్గా మీకు చెప్తాను. చూడండి, మీకే అర్థమవుతుంది ఏ విధంగా భవిష్యత్తులో మన రైతులు నష్టపోతారు అనే విషయము. వ్యవసాయ ఉత్పత్తుల మీద వేటి వేటికి అమెరికా వస్తువులకు అనుమతినిచ్చిందో చెప్తాను. మొదటగా చెప్పుకోవాల్సి వస్తే ఒకటి number 1 nuts, tree nuts, soybean, soya ఆయిల్కు కూడా పర్మిషన్ ఇచ్చింది. పండ్లు, ఫ్రెష్ పండ్లు, ప్రాసెస్డ్ పండ్లు వాటికి కూడా పర్మిషన్ ఇచ్చింది. వైన్ అండ్ స్పిరిట్కి కూడా పర్మిషన్ ఇచ్చింది. తర్వాత ఇక్కడే ఒక పెద్ద క్వశ్చన్ ఉంది, అండ్ అడిషనల్ ప్రొడక్ట్స్ అని ఒక క్లాస్ పెట్టింది. అడిషనల్ ప్రొడక్ట్స్ ఏంటి అనేటివి క్లియర్గా మెన్షన్ చేయలేదు. అయితే ఇక్కడ వీటన్నిటికి కూడా జీరో సుంకం, అంటే మన దేశానికి వాళ్ళు ఎన్ని పంపించినా కూడా వాటి మీద ఏమాత్రం కూడా ట్యాక్స్ ఉండదు. వాళ్ళు ఏ రేట్ అయితే మనకు అంటే ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న రేట్కి ఇక్కడ మనకు డంప్ చేసేస్తారు. అయితే మీకు అందరికీ అనుమానాలు రావచ్చు, ఇక్కడ మనకు మన దగ్గర పండేటివి ఏవి కూడా లేవు కదా, మనకు వచ్చే నష్టం ఏందని చెప్పి మీ అందరికీ అనుమానాలు. ఇదే అనుమానాన్ని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. నేను వీడియో చేసినప్పుడు కూడా మన దగ్గరికి చాలా మన రైతులకు చాలా నష్టం జరుగుతుంది అని చెప్తే ఎందుకు జరుగుతుంది అని చెప్పి చాలామంది, ఎందుకంటే మన దగ్గర పండని వస్తువులకే పర్మిషన్ ఇచ్చిర్రు కదా అని చెప్పి చెప్తున్నారు. మన దగ్గర పండని వస్తువులకే పర్మిషన్ ఇచ్చారు. నేను దాని గురించి చెప్తాను. ఇప్పుడు సోయాబీన్స్ మన దగ్గర అంత ఎక్కువ పండదు కాబట్టి మనకే నష్టం అని చెప్పి అడుగుతున్నారు. అయితే ఇక్కడ నేను చెప్పే ప్రశ్న ఏంటంటే, ఇక్కడ మన దగ్గర అన్ని రెస్టారెంట్లలో ఆయిల్ దేనికి వాడతారు? కావాలి ఎక్కువగా కన్జంప్షన్ అయ్యేది రెస్టారెంట్లలో, హోటల్స్లల్లో, రెస్టారెంట్లలోనే ఎక్కువ ఆయిల్ వాడతారు. అయితే ఇప్పుడు మనం ప్రస్తుతానికి మన దేశంలో ఆడుతున్న ఆయిల్ ఎక్కువగా ఫామ్ ఆయిల్. ఫామ్ ఆయిల్ అంటే మన దేశంలో పండించేటువంటి రైతుల ఆయిల్, ఫామ్ ఆయిలే వాడుతున్నారు. లేకపోతే పల్లి నూనె, సన్ఫ్లవర్ నూనె ఇవి వాడుతున్నాం మనం. అయితే ఇప్పుడు ఎప్పుడైతే సోయాబీన్ ఆయిల్ అయితే మన దేశంలో పడుతుందో, ఇప్పుడు మనం దాదాపుగా ఉదాహరణకు మనం 200 రూపాయలు ఇచ్చి ఒక లీటర్ ఆయిల్ కొంటున్నాం అనుకోండి, ఇప్పుడు మన దగ్గర ఉత్పత్తి అయ్యేటువంటి ఆయిల్. ఇప్పుడు సోయాబీన్ ఆయిల్ మనకు 50 రూపీస్కు ఆయిల్ వేసిండు అనుకోండి, ఇక్కడ అక్కడ వ్యాపారస్తుడు 100 రూపాయలకు కేజీ ఆయిల్ అమ్ముతాడు. ఇప్పుడు ఈ పరిశ్రమలన్నీ అంటే హోటల్స్ అన్నీ కూడా ఇప్పుడు ఏ ఆయిల్ వాడతాయి? చీప్గా వచ్చే ఆయిల్. ఇప్పుడు ఫామ్ ఆయిల్కు సోయాబీన్ ఆయిల్కు పెద్ద తేడా ఉండదు. సోయా ఆయిల్ అమెరికా మొత్తం సోయా ఆయిలే వాడతారు, అన్ని రెస్టారెంట్లలో సోయా ఆయిలే వాడతారు. ఇక్కడ కూడా ఒకసారి సోయా ఆయిల్కి అలవాటు పడితే ఇప్పుడు ఈ ఫామ్ ఆయిల్ ఇవన్నీ ఎవరు కొంటారు? ఇప్పుడు మనకు వచ్చే కన్జంప్షన్ అంతా మనకు బయట నుంచి వచ్చే ఆయిల్ అంతా కొన్నప్పుడు మన దగ్గర రైతులు పండించినటువంటి ఫామ్ ఆయిల్ కానీ, పల్లి నూనె కానీ, సన్ఫ్లవర్ ఆయిల్ కానీ ఎవరు కొంటారు? అంటే ఈ విధంగా ఈ ఫామ్ ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్, పల్లి పండించే రైతులంతా నష్టపోతారు కదా. ఇప్పుడు మీకు అర్థం కావడం లేదు డైరెక్ట్గా మనకేం నష్టం అని. ఇక్కడే కదా నష్టం అనేది. ఇప్పుడు ఒకసారి మనకు 1,00,000 టన్నుల ఆయిల్ పడుతుంది అనుకుంటే 50,000 టన్నులు అమెరికా నుంచి వస్తే ఇప్పుడు 50,000 టన్నులు అయితే తగ్గిపోతుంది కదా. మన రైతులు పండించిన ఆయిల్ ప్రొడక్ట్స్ కొనడం అయితే తగ్గిపోతుంది కదా బజార్లో. అలాంటప్పుడు మరి రైతులకు నష్టం ఎలా జరగదు? ఇప్పుడు ఫ్రూట్స్ ఉన్నాయి, ఫ్రూట్స్ స్ట్రాబెర్రీస్, చెర్రీస్కు అనుమతి ఇచ్చారు, ట్రీ నట్స్కు అనుమతి ఇచ్చారు. ట్రీ నట్స్ అంటే ఇప్పుడు కేష్యూస్ ఉంటాయి కదా, బాదం పప్పులు అలాంటివి, వాటికి కూడా అనుమతి ఇచ్చారు, అది కూడా జీరో సుంకం. ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు ఫ్రూట్స్ మన దగ్గర పండట్లేవు కదా అనుకుంటున్నాం. ఇప్పుడు మన దగ్గర ఫ్రూట్స్, సీతాఫలాలు, సపోటాలు, మామిడి పండ్లు ఇవన్నీ కొని తినేవాళ్ళు 1,00,000 మంది ఉంటే దాంట్లో 50,000 మంది ఈ ఫ్రూట్స్ కొన్నారనుకోండి, అంటే ఇప్పుడు మన దేశంలోని పండ్లను కొనడానికి ఆస్కారం లేదు కదా. 50,000 మంది సఫిషియెంట్గా ఆ పండ్లు తిన్నప్పుడు, స్ట్రాబెర్రీస్లు, చెర్రీలు తిన్నప్పుడు మన మామిడి పండ్లు, సపోటాలు ఎలా కొంటారు? అటు కడుపు నిండిన తర్వాత ఎక్కువైతే కొన్ని తినలేడు కదా. అంటే ఇప్పుడు 50,000 మంది తినేటువంటి ఫ్రూట్స్ మన దేశంలో, అంటే నేను చెప్పేది ఫర్ ఎగ్జాంపుల్గా చెప్తున్నా, ఉదాహరణగా, ఆ విధంగా మన దేశ ఉత్పత్తులు కొనడానికి అయితే తగ్గిపోతుంది కదా. అంటే మన రైతులు పూర్తిగా నష్టపోతారు కదా. చాలామంది ఈ మధ్య ప్రశ్నిస్తున్నారు, మన దేశంలో పండని వస్తువులకే కదా మన దేశం అనుమతి ఇచ్చింది అని. ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను మీకు, మన దేశంలో పండని వస్తువులకే అనుమతి ఇచ్చారు కానీ మనము తినేటువంటి ఫుడ్ క్వాంటిటీ మాత్రము పెరగదు కదా. ఆ ఫుడ్ క్వాంటిటీలో మనం తినేటువంటి క్వాంటిటీలోనే మనం ఆ ఫ్రూట్లను అవి కొంటున్నాం. అటువంటప్పుడు మన దేశంలో ఉత్పత్తి అయ్యేటువంటి ఎంతైతే మనకు ఆ దేశం నుంచి దిగుమతి చేసుకుంటున్నామో అంత దిగుమతి చేసుకున్నటువంటి క్వాంటిటీ మన దేశంలో ఉత్పత్తి అయినా కూడా మనం కొనం. అటువంటప్పుడు రైతులు ఎంత నష్టపోతారో మీరే ఆలోచించుకోండి. ఈ విధంగా చూసుకున్నప్పుడు మన దేశ రైతులు భవిష్యత్తులో విపరీతంగా నష్టపోతారు. అమెరికాలో వాళ్ళకి ఎంత ఎంత తక్కువకి ఇచ్చినా కూడా నష్టం రాదు. అలాగే పెద్ద పెద్ద రైతులు, నేను ఇంతకుముందు మీకు వీడియో చేశాను, మీకు ఏమన్నా అనుమానాలు వస్తే చూడండి, వాళ్ళ ఉత్పత్తి ఏ విధంగా ఉంటుందో ఒక వీడియో చేశాను ఒక 4-5 రోజుల క్రితము. ఆ వీడియో చూడండి, మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది అక్కడ ఎంత పంట పండుతుందో అని చెప్పి. సో నా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.